యదుర్గం తాలూకాలో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజు కొత్తగా ఏం అంత వలస ఆ కుటుంబంతో ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆ కుటుంబం అడ్డు పెట్టుకుని ఏ రోజు కూడా మేము ఏది చేయలేదు రాయదుర్గం తాలూకాలో కాకపోతే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ అనుక్షణం నీ అడుగు జాడల్లో నడిచాను నేను జయరాం రెడ్డి భార్య నేను నీ అనుక్షణం ఒక సోదరిగా నీ అనుక్షణం నీ పాదయాత్రలో అయితేనే గెలిస్తే పాదయాత్రలు చేశాము అప్పటి వరకు నేను ఏ రోజు కూడా నిన్ను ఒక పదివి కూడా అడగలేదు నేను వద్దున్నా మార్కెట్ యార్డ్ చైర్మన్ అని చెప్పి రెండేళ్ళు పెండింగ్ పెట్టాను వద్దన్నా అని చెప్పినప్పుడు నాకు మార్కెట్ యార్డ్ ఇచ్చావు అమ్మ నీకు ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ చేస్తానని చెప్పి సరే ఇవ్వలేదు వదులుకొని వేసినాం ఆ తర్వాత మా భర్త పైన అనవసరమైన రెండు కేసులు అయినా ఏ రోజు కూడా పార్టీకి కట్టుబడి నిర్ణయాన్ని పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఏ రోజు కూడా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడింది కూడా లేదు మేము నీ పైన కూడా ఎక్కడ మాట్లాడలేదు మొన్నటికి మొన్న అనవసరంగా నాకు టికెట్ ఇవ్వద్దు చెప్పి రోడ్ లోకి చేపిస్తే కూడా ఏ రోజు కూడా పార్టీ ఏది గీత గీస్తే దానికి నిర్ణయానికి పనిచేస్తాం గానీ ఏ రోజు కూడా నీ నీ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఎక్కడ పని చేయలేదు మేము ఎప్పుడు కూడా ఈవెన్ ఈ రోజు కూడా మెట్టుగోహింద రెడ్డి అన్నకి పార్టీ టికెట్ ఇచ్చి ఈ రోజు మెట్టుగోంద రెడ్డి అన్న కోసం కష్టపడుతున్నాం కానీ ఏ రోజు మెట్టుగోిందరెడ్డి అన్న ఓడిపోతాడు మేము ఇన్ఛార్జీలు ఉంటామని ఎక్కడైనా ప్రకటించగలుగుతావా లేకపోతే ఏ గుళ్ళకన్నా వచ్చి ప్రమాణం చేయగలుగుతావా మేము ఇన్ఛార్జిగా ఉంటామని చెప్పినామని అని రాస్తున్నావు గ్రూపుల్లో కదా గొత్తి చాలా నువ్వు గెలిచినప్పటి నుంచి ఒక అలవాటు నీకు నేను చాలాసార్ నీతో అన్నాను అన్న ఎందుకన్నా నువ్వు ఇట్లా చేస్తావు గ్రూపుల్లో రాసి పెడుతుంటావు నువ్వు నచ్చను ఎవరైతే నచ్చనో ఆ వ్యక్తి గురించి రాసేది గ్రూపులో సేమ్ చేసేది ఇది నీకు పద్ధతి కాదన్న అని నేను ఒకసారి మీతో అడిగినా ఏదో జరిపోయింది జరిపోయింది విషయమా అంత కలిసిపోతాను కలిసిపోదాం అన్నాక కూడా కూడా నువ్వు మాతో లోపల కూర్చున్నప్పుడు ఒక రకంగా మాట్లాడతావు మేము బయట పోయిన తర్వాత మమ్మల్ని ఇంకో రకంగా ట్రీట్ చేసినావు నువ్వు మా అత ఎంత వాడుకున్నావంటే మేము భార్య పడుతా రోజు మా అయితే కష్టపడ్డవాళ్ళు నేనైతే ప్రతి నీ నీకోసం ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ నైట్ కూడా అనుకోకోకుండా కూడా కష్టపడ్డా నేను అయినప్పుడు నువ్వు వచ్చి ఐదు సంవత్సరాలు మాకు చేసింది ఏముంది వద్దు మాకు నువ్వేం చేయకూడదు నీ నీ నుంచి ఏం ఆశ లేదు మేము పార్టీ హైకమాండ్ నిర్ణయం మాది వాళ్ళ కోసం పని చేస్తున్నాం కానీ ఈ రోజు నిన్న మొన్నటికి మొన్న ఇన్ఛార్జ్ కోరుకున్నా మెట్టుగోయింది రెడ్డి అన్న ఓడిపోతున్నాడు మెట్టుగోయింది రెడ్డి ఎందుకు ఓడిపోతాడు అన్న పోతుంటే ఉండే బ్రహ్మ అది ఓడిపోతారని నువ్వెందుకు అనుకుంటున్నావు నీ అభద్రత భావం అది నీకు టికెట్ ఇకపోయినంత మాత్రాన అనుకుంటే ఎట్లా అంటే నీకు టికెట్ ఇస్తే గెలుస్తా అంటే నీకు టికెట్ ఇల్లేదు కాబట్టి ఓడిపోతావా నువ్వు అది కాదు కానీ ఈ రోజు వస్తున్నావు ప్రతి ఆసరా మీటింగ్ వస్తున్నావు కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది నీ సొంత నువ్వు పెట్టుకోవాలనుకుంటే నీ ప్రోగ్రామ్ పెట్టుకోవద్దని చెప్పాను నువ్వు కూడా ప్రోగ్రామ్ పెట్టుకో అరేంజ్ చేసుకో నువ్వు గత ఐదు సంవత్సరాలుగా ఏ ఏ పనులు చేసినావో ఎవరెవరికి ఎంతెంత ఎంత ఇచ్చినావో